Hi friends, welcome to easy cinema. So Gundu boss Bandla ప్రాజెక్టులు శరవేగంగా షూటింగ్ జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి talkie part, pending talkie part again start అయిపోయింది. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, నేను రీసెంట్గా చాలామంది మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా లైట్ తీసుకొనేసి ఒక్కొక్కరు ఒక్కో టైంకి రావుతూ వస్తూ ఉండడంతో కొంచెం వర్క్ డిలే అవుతున్న మాట వాస్తవం. సో అందువల్లే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అలర్ట్ చేస్తూ మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి కన్ఫర్మ్గా లొకేషన్లో ఉండాలి అని నేను ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయగానే నా మీద గౌరవంతో బాధ్యతగా తీసుకొని ఎక్కడెక్కడి నుంచో five hundred kilometres seven hundred kilometres నుంచి నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సెవెన్ థర్టీకి వీలైతే నాకు తెలిసి ఆనంద్ ఏకంగా సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చి కూర్చున్నాడు. సో అంత స్ట్రాంగ్గా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. ప్రతి ఒక్కరు, వీళ్ళు వాళ్ళని లేదు, ప్రతి ఒక్కరూ ఆన్ టైం వచ్చారు. నేను చాలా గర్వంగా చెప్తున్నాను, ఈసీ ఫ్యామిలీ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. నేను ఏదైనా ఒక మాట చెప్పాను అంటే అది వేదవాక్కుగా భావించి అందరూ ప్రతి ఒక్కరూ పాటిస్తూ ఉంటారు. సో నా ఫ్యామిలీని చూసి నేను ఎప్పుడు గర్వపడుతూ ఉంటాను. నా ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. మా ప్రాజెక్టులు ఇంతే వేగంగా కంటిన్యూగా ప్రాజెక్టులు చేస్తూనే ఉంటాం. సో టైం మెయింటెనెన్స్ అనేది సినిమా ఇండస్ట్రీలో చాలా అవసరం. టైం మెయింటెనెన్స్ ఫస్ట్ కావాల్సింది. టైం మెయింటెనెన్స్ ఒక ఆర్టిస్ట్కి, ఒక టెక్నీషియన్కైనా ఒక ఆర్టిస్ట్కైనా కావాల్సింది ఫస్ట్ టైం మెయింటెనెన్స్. రెండవది వచ్చేసి బిహేవియర్, ఆన్ లొకేషన్లో మనం ఎలా ఉంటున్నాం మిగతా ఆర్టిస్టులు టెక్నీషియన్లతో. మూడవది వచ్చేసి టాలెంట్. థర్డ్ ప్లేస్లో టాలెంట్ ఉంటుంది. ముందు రెండు లేకుండా మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా కూడా మీరు సినిమా ఇండస్ట్రీలో నిలబడలేరు, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఆ విషయంలో నా ఫ్యామిలీ జంప్ అంతే పర్ఫెక్ట్గా ఉంటారు. ప్రతి ఒక్కరూ నేర్చుకుంటారు, తెలియకపోతే నేర్చుకుంటూ ఉంటారు, తెలియంది నేను చెప్తూనే ఉంటాను. సో ప్రతి ఒక్కరూ నేర్చుకుంటూ ఇక్కడ డెవలప్ అవుతూ ఉన్నారు. ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలుగుతారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. సో ఎస్పెషల్లీ ఈరోజు గుండు బాస్ విషయానికి వస్తే షెడ్యూల్ స్టార్ట్ అయిన గుండు బాస్ ఈ టాకీ పార్ట్లో ఇంత ఫాస్ట్గా వర్క్ జరుగుతుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మార్నింగ్ నుంచి చితక్కొట్టు కొట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాము. ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్ మా లండన్ స్టార్ ఎంటర్ అయిన తర్వాత సో అది వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఒకనొక స్టేజ్లో నాకు ఆ డైలాగ్స్తో నవ్వి నవ్వి కన్నీళ్ళే వచ్చాయి, అంత బాగా ఉన్నాయన్నమాట. ఇవి టోటల్గా టీం వర్క్, నేను డైలాగులు వేయడం ఇంకోటి కాదు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పంచులు అందిస్తూ ఉంటారు, వాటిని ఏరుకుంటూ ఆ పంచుల్ని, ఆ నవర ఆ రత్నాలని ఏరుకుంటూ సో నేను వాటిని యాడ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ సీన్స్ని అంత బాగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సో నా ఫ్యామిలీ సపోర్ట్ వల్లే ఇంత బాగా జరుగుతుంది షెడ్యూల్స్. సో నేను డిస్కస్ చేయడం కంటే నా ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా డిస్కస్ చేస్తారు ఈరోజు ఎక్స్పీరియన్స్ అంతా. ఓవర్ టు రెడ్డి గారు. రెడ్డి గారు గ్రాఫ్ పైకి లేపుతారు చూడండి.
Good evening friends. Sir చెప్పినట్టుగా నేను కూడా సార్ చెప్పినా చెప్పకపోయినా కానీ టైంకి రా టైం కంటే ఉందా సార్గా చెప్పి టైం కంటే ముందే ఉండాలని చెప్పి నాకు తెలిసిన మటుకు వరకు కూడా ఏ రోజు నేను లేట్ అవ్వలేదు. ఈరోజు కొద్దిగా సార్ చెప్పిన టైం కంటే ఒక ఐదు నిమిషాలు లేట్ అయ్యాము అంతే తప్పించి ప్రతి వీక్ కూడా నేను టైంకి వస్తున్నాను. నేను సార్ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అలాగే ఈరోజు గుండు బాస్ టాకీ పార్ట్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ లాస్ట్ వీక్ కూడా ఇంతకుముందు కూడా స్టార్ట్ అయింది అనుకోండి, ఈరోజు కన్ఫ్యూజ్గా స్టార్ట్ అయింది. అలాగే మన London star battery battery star battery star ఇంకే మేకప్ చేయడం జరిగింది.
Battery star.
బాగా వచ్చింది మేకప్ కూడా. ఆనంద్ గారు ఆనంద్ గారు నేను కూడా బాగా చాలా బాగా చేసాం makeup. Okay friends, thank you.
Right, so Reddy గారు చెప్పాం కదా, గ్రాఫ్ లేపుతారు మళ్ళీ పడే పడేస్తుంటారు. Right, anyhow seven hundred kilometres నుంచి వచ్చిన ఆనంద్ నిజంగా తన డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే నేను మార్నింగ్ షాక్ అయిపోయాను. నేను నేను వచ్చే కొద్దీ అంటే నేను అనుకోవడం అక్కడ నుంచి కారులో వస్తూ నేను అనుకున్నాను ఈరోజు ఎవ్వరు వచ్చిండరు, ఒక్కొక్కరికి పడతారు బ్యాన్ అనుకున్నాను నేను. కానీ అక్కడ షాక్ నాకు. ఆల్రెడీ ఆనంద్ మా లండన్ సార్ మహేష్ అంతేనా ఇద్దరేనా ఇద్దరు వచ్చి కూర్చోన్నారు. ఎంతసేపు అయిందంటే హాఫ్ అన్ అవర్ అయింది సార్ వచ్చి మేము అంటున్నారు. That is the dedication. So నా ఫ్యామిలీ మెంబర్స్ నిజంగా అంత స్ట్రాంగ్గా ఉండబట్టే నేను ఇంత మంచి ప్రాజెక్టులు చేయగలుగుతున్నాను. నాలుగు ప్రాజెక్టులు సినిమా రిలీజ్కి సిద్ధమవుతున్నాయంటే ఆలోచించండి. ఒక ఆరు నెలలు పోస్ట్ ప్రొడక్షన్ వర్కే జరుగుతుంది కంటిన్యూగా. నాలుగు ప్రాజెక్టులను తీసుకొచ్చేసి బాంబులు, నాలుగు బాంబులు సినిమా ఇండస్ట్రీలో పెట్టబోతున్నాం. ఏ బాంబు ఎక్కడ పేలుతుందో తెలియదు. సో చూద్దాం ఏం జరుగుతుందో తెలియదు. మరి నాలుగు అతిపెద్ద బాంబుల్ని రెడీ చేయబోతున్నాం, zero budget concept. So that is the situation. So ఇవి నేను చేయగలిగానంటే రీజన్ నా ఫ్యామిలీ మెంబర్స్ డెడికేషన్ వల్లే, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ వల్లే, వాళ్ళు ఇచ్చే ఆ ఎఫర్ట్ వల్లే నేను చేయగలుగుతున్నాను. ఓకేనా? రైట్, ఆనంద్ మాట్లాడతాడు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు సార్ ఈ వారం షూట్ ఉంటుంది, మీరు అందరూ కంపల్సరీ సెవెన్ థర్టీ వరకు రీచ్ కావాలని ఆ వాయిస్ విన్న తర్వాత అనిపించింది. అయితే నేను మార్నింగ్ వస్తే ఎట్లాగో రీచ్ కాలేను, అందుకని మంచిగా రాత్రే బయలుదేరడం బెటర్ అనుకుని రెండు గంటలకు అట్లా బయలుదేరాను. సో నాకంటే ముందుగా మహేష్ బహుశా నిన్న ఐదు గంటలకు బయలుదేరితే తప్ప ఆయన రీచ్ కాలేడు. సో ఆయన కరీంనగర్కి వచ్చడం తెలుసుకున్న తర్వాత నేను బయలుదేరితే మేము రీచ్ అయినాం. టైంకి రీచ్ అయినాం. అంటే ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీ ఇంకా చాలా టైం ఉంది కదా అని మళ్ళీ ఒక్కసారి బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని రెడీ అయ్యి వచ్చేసరికి మన వాళ్ళు ఇంకా ఎవరు రాలేదు. అప్పటికి సెవెన్ అయింది ఇక్కడికి వచ్చేసరికి, లొకేషన్కి వచ్చేసరికి. సో ఇది ఈరోజు జరిగినటువంటి మా ప్రయాణం. సో గుండు బాస్ టాకీ పాటకు సంబంధించి అంటే టైటిల్ సాంగ్ షూట్ గత వారం జరిగిన తర్వాత ఈరోజు మరొక్కసారి ఆ టాకీ పాట స్టార్ట్ చేసినాం. సో దీంట్లో చాలా మార్నింగ్ టైం ఎక్కువ టైం ఉన్నది కాబట్టి మంచిగా షూటింగ్ ఎక్కువ సీన్స్ చేయగలను. సో తర్వాత మధ్యాహ్నం వరకు మన లండన్ స్టార్ మహేష్ని మేక్ ఓవర్ చేసే కార్యక్రమం మన సత్యరెడ్డి గారు నేను చూసుకున్నాం. చాలా బాగా చేసినాం. బ్యాటరీ కొంచెం ఓవర్ బ్యాటరీ అయిందేమో, బహుశా పేలిపోయే విధంగా మంచి మేక్ ఓవర్ వచ్చింది. సో హ్యాపీ అనిపించింది. దానికి తోడు మహేష్ కూడా తన ఎంత సీరియస్గా చేసి ఆ బండ్లా మూవీలో చేసిండో, ఇది దానికి అపోజిట్ కంప్లీట్ కామెడీ వర్షన్లో ఉంటుంది ఈ ఈ రోలు. కాబట్టి దానికి న్యాయం చేయగలను ఈరోజు మటుకు. ఇంకా రేపు ఉన్నది. సో అది ఇంకా బాగా చేస్తాడని ఆశిస్తున్నాను. సో ఈరోజు చేసిన మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా శ్రీవల్లి కానీ, శ్వేత, సత్యరెడ్డి గారు, సర్పంచ్ గారు, సర్ఫరాజ్, అందరూ సూర్య సారు ప్రోత్సాహంతో అందరూ ఎప్పటికప్పుడు మేము డెవలప్ చేసుకుంటూ ఇంప్రూవైజేషన్ చేసుకుంటూ చాలా బాగా చేయగలిగాము. టాకీ పార్ట్ ఈ రోజు మటుకు చాలా బాగా వచ్చింది. దీని కండిషన్లో రేపు కూడా ఉంటుంది. సో రేపు కూడా అందరూ టైంకి వస్తారని ఆశిస్తున్నాను. Thank you sir.
Right, మా లండన్ స్టార్ మాట్లాడే ముందు మా మిగతా మా చిట్టి హీరోయిన్ ఉంది మా ఈసీలో, మా శ్రీవల్లి. శ్రీవల్లి ఈరోజు నా దగ్గరికి వచ్చి, సార్ ఈరోజు నేను మాట్లాడతా సార్ అన్నది. ఏం మాట్లాడుతుందో విందాం మరి. సో శ్రీవల్లికి ఇస్తున్నాను, మా చిన్ని హీరోయిన్కి. Yeah Srivalli.
Good evening everyone, నా పేరు శ్రీవల్లి. సార్ గుండు బాస్లో జిలేబీ అని పెట్టారు. మహేష్ అన్న చూస్తుంటే చాలా నవ్వు వస్తుంది, ఆపుకోలేకపోతున్నాను. Thank you sir, నాకు ఇందులో ఛాన్స్ ఇచ్చినందుకు. Thank you.
ఇక్కడ మైక్ ముందు పెద్దగా మాట్లాడలేదు కానీ చిచ్చర పిడుగు చూస్తుండండి, గుర్తుపెట్టుకోండి. సో తీ పక్కది, తను జూమ్ చేసి మరీ చూడండి, చాలా మంచి ఆర్టిస్ట్ అవుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎంత ఎత్తుకు ఎదుగుతుందో చెప్పలేను కానీ extraordinary artist. So that is the intention. And next ఎవరున్నారబ్బా, next సర్పకిరణ్.
Thank you sir. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు గుండు బాస్లో టాకీ పార్ట్స్ సంబంధించి షూట్ జరిగింది. పోయిన వీక్ అంతా ఒక టైటిల్ సాంగ్ చాలా బాగా వచ్చింది. దానిగా దానికంటే ఈరోజు టాకీ పార్ట్స్లో ఆఫ్టర్నూన్ సీన్ నుంచి మన లండన్ స్టార్ ఆ మేకప్ ఆనందన్న సత్యరెడ్డి సారు బాగా చాలా అంటే చాలా బాగా చేశారు. ఆ తొమ్మిది ములక్కాయల నుంచి చూడడం అంటే గ్రేట్ అసలు.
తొమ్మిది మునక్కాయలు,
ఆ?
అవి ములకడలాగే ఉన్నాయి కదా.
మునక్కాడ, ఎండిపోయిన మునక్కాడ, ముదిరిన మునక్కాడ కాడ.
అట్లాగే ఉండే ఎండిపోయినలాగా. ఉమ్, అలాగా పోయిన పోయినసారి బండ్లాలో సీరియస్ క్యారెక్టర్ చేసిన మహేష్ అన్న ఈరోజు ఈ గుండు బాస్లో మంచి కామెడీ కామెడీ రోల్ బాగా అంటే బాగా చేశారు. అంతకు మించి బాగా అయితే బాగా నవ్వుకున్నాం మేము. అలాగే సార్ చెప్పిన విధంగా రోజు అటే సార్ ఎట్ ఏ టైం ఎప్పుడైతే ఏ టైం అయితే చెప్తారో ఆ టైంకి మేము రావాలని కోరుకుంటున్నాం. Thank you sir.
రైట్. సర్ప ఈరోజు పూర్తిగా ఆల్మోస్ట్ మనం ఆర్టిస్ట్గా చేస్తున్నా కూడా ఎక్కువగా టెక్నికల్గా నాకు బాగా సపోర్ట్ ఉంటూ, సో ఏవైనా నాకు కావాల్సినవన్నీ స్క్రిప్ట్ దగ్గర కావచ్చు, ఏదైనా డైలాగ్స్ రాయడం కావచ్చు, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ సర్ప చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you Sarpa. And మా ఇస్మాయిల్, ఇస్మాయిల్కి ఈరోజు డైలాగులు పంచు డైలాగులు పడ్డాయి, మామూలు డైలాగులు కాదు. సో మరి ఆ డైలాగులు ఏమైనా చెప్పగలుగుతాడా? లైవ్లో చెప్పగలుగుతాడా?
మర్చిపోయాను అనుకున్నా.
మజ్జిగ.
ఏమో మరి ఇస్మాయిల్కే ఇస్తున్నాను, డైలాగులు చెప్తే మేము వినాలనుకుంటున్నాం. మరి తుసుపోవచ్చా?
చెప్పలేము సార్, తుస్సుపోయవచ్చు.
రైట్, వద్దులే మాట్లాడు, ఎందుకంటే మనము సీక్రెట్స్ మిస్ అవుతాం రివీల్ చేసినట్టు.
Okay okay sir, thank you sir. So hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మార్నింగ్ చేసిన సో మా అక్క ఐస్ క్రీమ్తో, so ice cream
Ice cream
Ice ice
ice
ice ice so ఆ సీన్ అయితే బాగానే చేసినాం. సో సెకండ్ మా లండన్ స్టార్తో మంచి ఒక సీన్ చేసినాం, చూసిరు కదా, తొమ్మిది మునక్కాయలు నెత్తి మీద నాటినాము.
ఇతనైతే మొలలు కొడుతున్నాడు వీళ్ళకపోతే.
ఇద్దరం వేయలేదు కానీ అట్లే డేటు నాటు నాటు నాటినాం.
నాకు తెలిసి రావు అవి, మీరు అనుకుంటున్నారు.
సో చాలా ఫన్నీ
అట్లే ఉండడం బెటర్.
కట్ చేయాలి, కట్ చేయాలి
చేసినాడు.
రావు పీకినా కూడా మీరు అది మునక్కాయలు బయటకు వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా షూట్ అయితే కంప్లీట్ చేసినాం.
సార్, సార్ కట్ చేయాల్సింది గుండు.
అందరూ హ్యాపీగా ఎనర్జీగా చేసారు. రేపు కూడా ఇదే ఎనర్జీతో చేయాలని కోరుకుంటున్నాం. ఓకే.
అట్లా అట్లాగే ఇచ్చేసి నాకు టాకీ.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇవాళ హీరో ఆఫ్ the day మన లండన్ స్టార్. అలా మహేష్ నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆయనకు నాకన్నా ముందు వచ్చాడు. బట్ అప్పటికి కెమెరా ముందు ఇలా మాట్లాడాలంటే కొద్దిగా ముమ్మాటుతో మాట్లాడేవాడు. అయితే యాక్టింగ్ చేసే దగ్గర కూడా కొద్దిగా ముమ్మాటం చేసేవాడు. మెల్ల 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 ఇప్పుడు సీన్ చెప్పని ఇమీడియట్గా వెళ్ళిపోతున్నాడు. ఇది సినిమాలో ఇదే బెస్ట్. Thank you sir. మా అందరికి కొత్త వాళ్ళకి వచ్చే అందరికీ మేము యాక్టింగ్ సపోజ్ నేను యాక్టింగ్ కోసం వెళ్ళాం అనుకోండి, ముప్పై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఖర్చు చేసి మేము త్రీ మంత్స్ టైం వేస్ట్ చేసుకొని యాక్టింగ్ నేర్పిస్తలే తెలియదు. ఈడ వచ్చి టూ మంత్స్ కూడా కాలేదు, పర్ఫెక్ట్ యాక్టర్ అయిపోయాడు, ప్రొఫెషనల్ యాక్టర్ అయిపోయాడు. ఇప్పుడు ఒక సీన్ చెప్పిన ఇమీడియట్గా చేసేటట్టు అయిపోయాడు.
Thank you.
ఇలాంటి రావడానికి సార్ కారణం మెయిన్ కారణం Surya sir. Thank you so much sir. మీ ప్రోత్సాహం వల్ల మాలాంటి వాళ్ళు ఎంతోమంది యాక్టర్స్ ఇంకా తొందరగా ఇంప్రూవ్ అయిపోయి యాక్టింగ్ నేర్చుకొని చేస్తారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా వచ్చారు, ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇంకా అతి త్వరలో ఇంకా ప్రొఫెషనల్ యాక్టర్గా తయారైపోతారు, హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు ఈ సినిమా తర్వాత. Thank you so much sir. Amar sir. ఇవాళ చేసిన సీన్ అయితే అది చూడటానికి వాళ్ళు చేసేటప్పుడు ఎట్లుందో కానీ నాకు చూడటానికి అయితే ఘోరంగా నవ్వచ్చా నవ్వచ్చింది. Highlight scene sir. Thank you so much sir ఈ అవకాశం ఇచ్చారు.
రైట్, ఎస్పెషల్లీ మా శ్వేత స్టార్టింగ్లో మరీ మొహమాటంగా ఉండేది, దారుణమైన మొహమాటం. సో తను బేసిక్ స్టేజ్ నుంచి వచ్చిందనమాట. మెల్లమెల్లగా చెప్పుకుంటూ చేసుకుంటూ వస్తూ ఉంటే ఈరోజు ఎక్కడో కొంచెం ట్రాక్లోకి వచ్చినట్లు అనిపించింది. So step by step step by step develop అవుతుంది. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఎవరైనా అలాగే ఉంటారు. కాకపోతే కాన్సన్ట్రేట్ చేయాలి. కాన్సన్ట్రేట్ చేస్తూ స్టెప్ బై చెప్పింది వింటూ ఆ చెప్పింది చెప్పినట్టు చేస్తే చాలు, మెల్లమెల్లగా డెవలప్ అయిపోతూ ఉంటారు. సో ఈసీలోకి ఎంతోమంది ఇలా లేడీ ఆర్టిస్టులు కూడా వస్తూ ఉంటారు. సో ప్రతి ఆర్టిస్ట్ కూడా లేడీ ఆర్టిస్టులకి నేను తెలుసు ఈసీలో ఎంత రెస్పెక్ట్ చేస్తాము అనేది. మా సొంత ఫ్యామిలీ లాగా, ఇంకా గట్టిగా మాట్లాడితే నా సొంత ఆడపడుచులాగా నేను చూసుకుంటాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. సో హ్యాపీగా ఈవెన్ మా భారతీ ఫ్యామిలీ కావచ్చు, ఈ పిల్లలు, ఈ టోటల్ ఫ్యామిలీ కావచ్చు. సో ఒకప్పుడు మనము అందరం కూర్చొనేసి భోజనాలు ఎలా చేస్తున్నామో సేమ్ యాజ్ యూజువల్ మరలా అదే భోజనాలు, అదే కథ, మొత్తం అంతా ఒక ఫ్యామిలీ లాగా రెడీ అయిపోయిందనమాట. So my dear family members, ఈసీలోకి ఇలా ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్ కానీ ఎవరైనా ఎంటర్ కావాలనుకుంటే లక్షణంగా ఎంటర్ అవ్వండి, మీ కెరియర్ని బిల్డ్ చేసుకోండి. సింపుల్ ఒకటే నేను చెప్పేది, ఈసీలోకి ఎంటర్ కావాలంటే ఈసీలో ఒకే ఒక్కసారి లైఫ్ టైం ఎన్రోల్ చేసుకుని మెంబర్షిప్ తీసుకొని ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈసీ ప్రాజెక్టులో ప్రతి ప్రాజెక్ట్లోకి మీరు ఎంటర్ అవ్వచ్చు, నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ చేసుకోవచ్చు, మంచిగా ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా వర్క్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. అండ్ నాకు కమ్యూనికేషన్లోకి వస్తే నేను ఎలా ఎంటర్ అవ్వాలని గైడ్ చేస్తాను. సో ఫైనల్గా మా లండన్ స్టార్తో మాట్లాడిస్తాను, ఓకేనా? సో లండన్ స్టార్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం,
ఓ హలో
అందరికీ గుడ్ ఈవినింగ్. అలాగే నా గెడి
హలో,
మీ పేరు?
లండన్ స్టార్ బాయ్ చెప్పు.
నేను మీ లండన్ స్టార్ని.
అది వస్తేనే ఊపు వస్తుందా?
నా నా గెటప్ చూశారా?
బ్యాటరీ
ఈ తొమ్మిది ముడకాయలు తొమ్మిది మునక్కాయలు
దగ్గర పెట్టుకో.
మైక్ పెట్టుకో,
ఇది నిలబడడానికి ఈ గెటప్ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది, సూపర్.
సూపరా? ఈ తొమ్మిది మునక్కాడలు నిలబడడానికి
మైక్ దగ్గర పెట్టు.
మునక్కాయలు.
ఆనంద్ ఆనందన్న సత్యరెడ్డి సార్ గారు చాలా చాలా కష్టపడ్డారు.
ఒక్కొక్క ఒక్కొక్క ములక్కాడ ఒకరికి ఇస్తున్నావా?
అసలు పొద్దున్న నుండి వీళ్ళు ఇది నిలబెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అస్సలు అసలు నిలబడుడే లేదు, చాలా కష్టపడ్డారు. ఇక్కడ ఆ గడ్డపారలు పెడతానన్నారు, అదే మిషన్లు మూలలు పెడతానన్నారు, చివరికి కట్టె పుల్లలు పెట్టి రబ్బర్ కట్టి నిలబెట్టిర్రు.
గడ్డపారంలో డ్రిల్లింగ్ మిషన్ పిల్లర్ పిల్లర్ వేసినట్టే వేసిరు
చివరికి అయితే మొత్తం మీద ఈ తొమ్మిది ముడకాలు నిలబెట్టిర్రు.
దాంట్లో కర్రపుల్లలు ఉన్నాయా?
చాలా కట్టె పుల్లలు పెట్టారు.
సార్. పుట్టింగ్ ఎట్లా వేస్తారు సార్ బిల్డింగ్ పిల్లర్స్ అటు వేసిరు.
మొత్తం మీద అయితే తొమ్మిది ముడకాలు మొత్తం వెంట్రుకలు నిలబెట్టే ప్రయత్నం చేశారు.
పుట్టి పెట్టినాము,
చాలా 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 బాగా చేశారు.
చెప్పు, ఎక్కడ ఎగరాల్సిన జెండా ఇక్కడ ఇక్కడ ఎగిరిందని చెప్పు.
సక్సెస్ అయ్యారు.
ఎక్కడో ఎగరేసిన జెండా ఎక్కడో ఎగిరిపోయింది.
నా డైలాగ్
అది చెప్పమన్నా నేను చెప్పిన.
అయితే ఈ ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ ఇది నా సీన్ జరిగింది. నా బన్ గుండు బాస్లో ఈ కామెడీ సీన్ జరిగింది. ఇది మొత్తం ఈ గుండు బాస్ మొత్తం కామెడీ సీన్ ఉంటుంది. ఈ సీన్లో చాలా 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 బాగా చేశాం, చాలా మంచిగా వచ్చింది. ఈ సీన్ జరిగేటప్పుడు అయితే నేను చాలా ఎంజాయ్ చేశాను, చాలా నవ్వుకున్నాను. నాతో పాటు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు, చాలా నవ్వుకున్నారు. అవునా కాదా? నవ్వుకున్నారా లేదా?
అవునవునవును.
యా సో
సూర్య సార్ గారు అయితే అది నవ్వి నవ్వి కళ్ళకు నీళ్ళు వచ్చినాయి సార్, అంత బాగా నవ్వి అంత ఎంజాయ్ చేశాం ఈ, ఈ, ఈ సీన్ మాత్రం చాలా ఎంజాయ్ చేశాం ఈరోజు. నేను బండ్లాలో చా బండ్లా మూవీలో నేను చాలా సీరియస్గా అంటే విలన్ క్యారెక్టర్ చేశాను, చాలా సీరియస్గా ఉండేది. వీళ్ళు ఈ ఈ మా గుండు బాస్లో నేను పూర్తి కామెడీ కామెడీ రోల్ చేశాను. అంటే అందులో అంత సీరియస్ ఉండి ఇందులో కామెడీ చేయడం కొంచెం అంటే కష్టమైన నేను చేశాను, కొంచెం బాగానే చేసింది అనుకున్నాను.
ఇష్టంగా చేశాను.
అంటే నాకు ఈ కామెడీ సీన్ల కంటే సీరియస్గా ఉండుడే కొంచెం వస్తుంది, కానీ ఇక నవ్వుకో కామెడీ చేయడం అంటే అంత నాకు రాదు. కానీ ప్రయత్నం చేశాను, బాగా వచ్చిందని అనుకుంటున్నాను. నాకు బండ్లలో అంత మంచి లెంత్ క్యారెక్టరు, విలన్ మంచి విలన్ క్యారెక్టర్ ఇచ్చిన సూర్య సార్ గారికి నేను thanks చెప్తున్నాను. చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అందులోనే మళ్ళా అందులోనే కాకుండా మళ్ళీ గుండు బాస్ మూవీలో కూడా నాకు చాలా మంచి స్పెషల్ క్యారెక్టర్ ఇచ్చారు. లేకపోతే అసలు నా అదృష్టమా మరి సూర్య సారు నా మీద ఉన్న నమ్మకమా ఏమో తెలియదు, కానీ నాకైతే మంచి మంచి క్యారెక్టర్లు నచ్చిన కాడ నుండి నాకైతే మంచి క్యారెక్టర్లు వస్తున్నాయి. ఇది కూడా ఒక స్పెషల్ క్యారెక్టర్గా నేను అను భావిస్తున్నాను. ఇంత మంచి క్యారెక్టర్ నాకే రావడం నా అదృష్టం అనుకోవాలి. మన చాలా మంచి క్యారెక్టర్. నేను ఇంకా ఈరోజు కొన్ని సీన్స్ అయిపోయి అంటే కొన్ని డైలాగ్స్ అయిపోయినాయి. ఇంకా రేపు కూడా ఉంది ఇదే సీన్, ఇంకా చాలా పెద్ద సీన్ అన్నమాట. రేపు కూడా ఉంది. ఈ బండ ఈ గుండు బాసులో కూడా ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన సూర్య సార్కి మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నా. సార్ మీకు ఎప్పుడు లైఫ్ లాంగ్ నేను రుణ రుణపడి ఉంటాను. ఈ సీన్ ఎప్పటికీ మర్చిపోను. ఎక్కడ ఏ ఇంకా వేరే ఎక్కడైనా ప్రాజెక్టులు చేసినా ఏదైనా కూడా నేను ఈ సీలో చివరి వరకు ఉంటాను. Thank you sir.
Great. Right. ఇక్కడ రుణపడిపోవడాలు ఇట్లాంటివి ఏం లేదు, కానీ మీ టాలెంట్ అంతే. మీరు చేయలేకపోతే ఏం చేస్తారు? ఎవరైనా కూడా పక్కకు తీసి పడేస్తారు. Simple logic. మీ దగ్గర విషయం ఉంటే ఎవ్వరు ఆపలేరు. ఒకటే చెప్పేది, ఇప్పుడు మహేష్ లాగా కావచ్చు అండ్ ఫర్దర్ మన టీం అంతా చాలామంది ఉన్నారు టాలెంటెడ్ ఆర్టిస్టులు. మీ దగ్గర విషయం ఉంటే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ మిమ్మల్ని పిలుస్తుంది, లాక్కొస్తుంది. మీరు కరెక్ట్గా ఉన్నారు కాబట్టి, దాంట్లో బండ్లాలో అంత బాగా చేశారు కాబట్టి మహేష్కి దీంట్లో నేను మరి గుర్తు పెట్టుకొని మరీ దానికి క్యారెక్టర్గా ప్రిపేర్ చేశాను. మీరు ప్రూవ్ చేసుకోండి. ఇక్కడ ఎవరు ఎవరికి రుణపడి ఉండాల్సిన అవసరం లేదు. ఎవ్వరు ఇక్కడ దేవుళ్ళు కాదు. Simple logic. మీ టాలెంట్ మీద మీరు నిలబడండి, మీ టాలెంట్ని మీరు నమ్ముకోండి. Simple logic. అందరిలాగా సో ఇక్కడ నేను ఏదో పెద్ద ఇడుస్తున్నట్టు పొడుస్తున్నట్టు ఆ ఫీలింగ్ ఎప్పుడూ ఉండదు.
ఈసీలోకి రండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి, ఆర్టిస్టులు టెక్నీషియన్లుగా నిలబడండి, కానీ with easy cinema terms and conditions. So ఈ ప్రాసెస్లో ఈరోజు తన మేక్ ఓవర్ చేసిన మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా, ఎస్పెషల్లీ రెడ్డి గారు, ఇంకెవరు,
సత్యరెడ్డి సార్, ఆనంద్ ఆనంద్
ఆనంద్
ఆనంద్, వీళ్ళందరూ ఎస్పెషల్లీ దానికి
అట్లాగే రాకేష్ అన్న కూడా కొంచెం
నువ్వు చేయలే
రాకీ ఐడియా ఇచ్చాడు.
ఆయన చేశారు. ఎస్, వీళ్ళిద్దరు పేరు
దానికి రబ్బర్లు అవి వేస్తే నిలబడతాయి సార్, లేదా నిలబడే పరిస్థితి లేదు.
రాకేష్ అన్న రబ్బర్ కొనిచ్చాడు.
నిలబెట్టడం కాదు, వాళ్ళు కరెంట్ పోల్ లాగా పెట్టేశారు అది. సో ఎక్స్ట్రాడినరీ నిజంగా team work ultimate, E C team work ultimate ఉంటుంది.
పిల్లర్స్ పిల్లర్స్ తొమ్మిది pillars నిలబడడానికి చాలా కష్టపడ్డారు.
సో ఏదైనా కూడా నేను ఒక మాట చెప్పానంటే దానికి ఇంకా జరిగిపోతుంది అంతే. నేను అలా మాట రావడం ఆలస్యం, చక్క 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 వర్క్ డివైడ్ చేసుకుంటారు, ఇమీడియట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. సో అది నేను చాలా ఎప్పుడు చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాను. So thank you so much my friends. రేపటి స్పెషల్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. Thank you and love you all. Me Varanasi Surya. Thank you. Okay.
Right.
Recording.